Welcome to New TV Telugu. ఆంధ్రప్రదేశ్లో ఇసుక కొరత తీర్చేందుకు పట్టా భూముల్లో తవ్వకాలు చేపట్టాలని ప్రభుత్వం భావిస్తోంది. పట్టా భూముల్లో మేట వేసిన ఇసుకను తవ్వి వినియోగదారులకు అందించాలని నిర్ణయించింది. ఇందుకోసం గనుల శాఖ ప్రతిపాదన సిద్ధం చేసింది. దీనికి ఈ నెల 28న జరిగే మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తీసుకోనున్నట్లు తెలిసింది.
కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ నిబంధనల ప్రకారమే ఇసుక తవ్వకాలు జరగాలన్న supreamcourt ఆదేశాల మేరకు మాన్యువల్గా ఇసుక తవ్వకాలు చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. యంత్రాలతో అక్టోబర్ నుంచి ఇసుక తవ్వకాలు చేపట్టేందుకు అనుమతులు తీసుకుంటున్నారు. ఈలోపు అన్ని జిల్లాల్లో ఇసుక నిల్వలు తగ్గుతుండటంతో వెంటనే నిల్వలు పెంచడంలో భాగంగా పట్టా భూముల్లో ఇసుకపై గనుల శాఖ దృష్టి పెట్టింది. గతంలో ఏపీఎండీసీ ఆధ్వర్యంలో పట్టా భూముల్లో ఇసుక తవ్వి విక్రయించారు. ఇప్పుడు అలాగే పట్టా భూముల్లో ఇసుక తవ్వి విక్రయించాలని, పట్టాదారులకు టన్నుకు 66 రూపాయల చొప్పున ఇవ్వాలని నిర్ణయించారు. నదీ గర్భంలో ఉండే పట్టా భూముల్లోని ఇసుకను ఆ జిల్లా స్థాయి ఇసుక కమిటీ నిర్ణయం మేరకు గనుల శాఖ ద్వారా తవ్విస్తారు. ఇందులో పట్టాదారుకు చెల్లించే 66 రూపాయలు, సినరేజ్ ఛార్జీలు 88 రూపాయలు, తవ్వకాలకు అయినా నామమాత్రపు ఖర్చు తీసుకుంటారు. నదీ గర్భంలో పట్టా భూములు ఉండి అందులో ఇసుక మెట్టలు ఉన్నవాళ్లు అంగీకరిస్తే వాటిలో ఇసుకను తవ్వుతారు. వీటికి పర్యావరణ సంస్థ, కాలుష్య నియంత్రణ మండలి నుంచి అనుమతులు తీసుకోవాలి. ఈ అనుమతుల అంశాన్ని ఆయా జిల్లాల గనుల శాఖ చూసుకుంటుంది. నదీ గర్భం బయట ఉండే పట్టా భూముల్లో ఇసుకను పట్టాదారు తవ్వి విక్రయించుకోవచ్చు. అయితే గనుల శాఖ జారీ చేసే ఆన్లైన్ పర్మిట్ల ద్వారా ఈ ఇసుకను విక్రయించాలి. ఎంత ధరకు విక్రయించాలనేది కలెక్టర్ నేతృత్వంలో ఉండే జిల్లా స్థాయి ఇసుక కమిటీ నిర్ణయిస్తుంది. పట్టాదారు విక్రయించిన ఇసుకలో టన్నుకు 88 రూపాయల చొప్పున సినరేజ్ చెల్లించాలి. ఈ సొమ్ము ఆయా స్థానిక సంస్థల ఖాతాలకు వెళ్తుంది. వీటికి పట్టాదారుడే పర్యావరణ అనుమతులు, కాలుష్య నియంత్రణ మండలికి ఫీజులు చెల్లించి అనుమతులు తెచ్చుకోవాలి.